ఈ వీడియోలో మనం గా, గావత్తు, గావత్తుతో వచ్చేటువంటి పదాలని చదవడం నేర్చుకుందాం. ముగు, గూకి గావత్తిస్తే ముగ్గు. మొగ, మొగ్గ. ఒత్తి ఇచ్చిన తర్వాత ఇవ్వకముందు ఆ పదం యొక్క శబ్దం ఏ విధంగా ఉందో గమనించాలి. మొగలు, గాకి గావతిస్తే మొగ్గలు. బొగ, బొగ్గ. బొగు, బొగ్గు. దగు, దగ్గు. సిగు, గూకి గావతిస్తే సిగ్గు. ఎగు, ఎగ్గు. నెగు, నెగ్గు. ధర, రాకి గావతిస్తే దర్గా. అగి, అగ్గి. విగు, విగ్గు. ఇది ఇంగ్లీష్ పదం, తెలుగులో రాస్తే ఇలా రాయాలి. దొర, రాకి గావతిస్తే దుర్గా. బుగ్గి, గీకి గావతిస్తే బుగ్గి. నిగు, నిగ్గు. మగు, మగ్గు. తగు, తగ్గు. తగెను, తగ్గెను. గేకి గావతిస్తే తగ్గెను అయింది. గగోలు, గోకి గావతిస్తే గగ్గోలు. పగము, పగ్గము. వరము, వర్గము. కడము, డాకి గావతిస్తే ఖడ్గము, కత్తి. మగము, మగ్గము. దురము, దుర్గము. రాకి గావతిస్తే దుర్గము అయ్యింది. చాలా తేడా వచ్చేస్తుంది చూడండి. గావత్తు ఇచ్చినప్పుడు గావత్తు ఇవ్వనప్పుడు చాలా తేడా ఉంది, అసలు అర్థం మారిపోతుంది అనమాట. మారము, మేం మారము అన్నట్టుగా ఉంది ఇక్కడ. కానీ రాకి గావత్తు ఇచ్చినప్పుడు మార్గము అయ్యింది. బిగరగా, బిగ్గరగా అంటే గట్టిగా అని అర్థం. దిగజము, గాకి గావతిస్తే దిగ్గజము. లేత బుగ, గావతిస్తే లేత బుగ్గ. గుగిలము, గుగ్గిలము. తాతదగు, తాత దగ్గు.
సదుణము, దూకి గావతిస్తే సద్గుణము. మారశిరము, రాకి గావతిస్తే మార్గశిరము. మసిబొగ్గు, మసిబొగ్గు. పాలుణము, లూకి గావతిస్తే పాల్గుణము. దురుణము, రూకి గావతిస్తే దుర్గుణము. పూలమొగ, పూలమొగ్గ. చుక్కల ముగు, గూకి గావతిస్తే చుక్కల ముగ్గు. బిగరగా దగాడు, ఏమైనా అర్థం ఉందా? గాకి గావతిస్తే బిగ్గరగా, మళ్ళీ గా ఉంది కదా, దీనికి గావతిస్తే దగ్గాడు, బిగ్గరగా దగ్గాడు. అగ్గి మీద గుగిలం, అగ్గి మీద గుగ్గిలం, అగ్గి మీద గుగ్గిలం. ఉగుపాలు, గూకి గావతిస్తే ఉగ్గుపాలు. ఇంటి ముంగిట ముగు, ముగ్గు, ఇంటి ముంగిట ముగ్గు. పాలబుగల పాపాయి, పాలబుగ్గల పాపాయి. నలబొగు, నల్ల బొగ్గు, నల్లబొగ్గు. తాత బిగరగా దగాడు, తాత బిగ్గరగా దగ్గాడు, తాత బిగ్గరగా దగ్గాడు. ఈ విధంగా గావత్తు ఇవ్వకముందు ఇచ్చిన తర్వాత ఆ శబ్దాల్లో ఉన్నటువంటి తేడాని గుర్తించాలి. గావత్తు ఇవ్వడం వల్ల ఎంత ఉపయోగం ఉందో మనం గమనించాలి. మరికొన్ని గావత్తు ఉన్నటువంటి పదాలను మీరు గుర్తించి చదివి రాయాలి.